అని చేసిన. పిలిస్తే వచ్చిండు. వచ్చినాక ఫోన్ చేసిన అమ్మ. అమ్మ ఫోన్ చేస్తే అమ్మ మీద అమ్మాయి మీద గాలి ఉందమ్మా, నువ్వు తీసుకొని రా సాయంత్రం మందిరానికి అని చెప్పింది.
ఉమ్.
చెప్తే ఇంకా పిల్లగాడు పొద్దున దాన్నే రౌండ్స్కి పోయిండు.
ఉమ్. అంటే నువ్వు ఫోన్ చేసినప్పుడు నువ్వేం చెప్పాల, అమ్మ ఆ పాపకి ప్రార్థన చేయండి అమ్మా అని చెప్పి అంతే, ఒకటే మాట.
రెండింటప్పుడు
ఆ.
ప్రార్థన చేయమ్మన్న చేసి చేసింది.
ఆ.
చేసినాక అమ్మ ఇక గాలి ఉందమ్మా, సాయంత్రం చర్చికి తీసుకొని రా అన్నది.
లోపల దురాత్మ ఉందని చెప్పేసి ఫోన్లో
చెప్పంగానే అబ్బాయికి తెల్లారి పొద్దున ఆయన పొద్దున్నే చేసేసింది, పేరు చేసింది, బాగుపడ్డది, మంచిగానే ఉంది.
ఫోన్లో ప్రేయర్ చేసిందమ్మా పాపకి. చేసిన వెంటనే బాగుపడ్డదా? మంచిగా ఉందా?
ఇక తెల్లారి ఆయన రౌండ్స్ పోయిండు.
తర్వాత సంతోషం.
రౌండ్స్ పోయినాక రెండింటికి వచ్చిండు. రెండింటికి మళ్ళీ
అయితే మీ నీ కొడుకు ఏం చేస్తుంటాడు?
ఆర్ఎంపీ డాక్టర్
సూదులు వేసిండా? ఇంజక్షన్ సిరప్లు ఇచ్చిండా?
చేసిండు. సూదులు వేసిన సూదులు వేసిన తగ్గలే, టానిక్లు పోసింది.
అయినా ఏం ప్రయోజనం?
అసలు టానిక్లే దగ్గర రానిట్లే రానిట్లే ఏం కాలే.
టానిక్ కూడా దగ్గర రాని, అయినా ఏం కాదు, ఏం తక్కువ కాదు.
ఆహా,
అమ్మ ప్రార్థన చేసిన తర్వాత తక్కువ అయిపోయిందా?
అమ్మ ప్రార్థన చేసిన తగ్గింది, మంచిగా ఉంది.
మంచిగా ఉందా నీ మనవరాలు?
వాడికి గురుకులు పెడుతుంది.
ఒకసారి చూపి ఇటా నాన్న, ప్రైజ్ the lord. ఈ పాపకి ప్రార్థన చేసిన వెంటనే జరిగిందా?
ఇంకా జరిగింది.
దేవునికే మహిమ.
తండ్రి కూడా వచ్చావా ఇంకా మరి మందిరానికి పోదాంపా, మరి అమ్మ రమ్మన్నది అని అన్నది. ఆహా, బాగానే దేవుడు పలికిచ్చిండులే అనుకొని ఇంకా మరి రాయని ఇంకా పటపట ప్రయాణం వస్తుంటే కొనుగోడు
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు? కొనుగోడు నుంచి.
ఆ నుంచి ఇక ఏంది తల్లి రాకుండా చేస్తుంది, అడ్డం తిరుగుతుంది.
అయితే ఎంత దూరం అమ్మా ఇక్కడ నుంచి?
కొనుగోడు మరి ఎన్ని కిలోమీటర్ ఉంటుందయ్యా?
మందిరానికి ఛార్జ్ ఎంత అవుతుంది బస్సు పోయేదానికి? వంద రూపాయలు అవుతుందా? మళ్ళీ తిరిగి పోయేదానికి మూడు సార్లు ఆరు సార్లు ప్రయాణం చేసి.
అయితే తల్లి రానియట్లేదు. తల్లి రానియకుంటే ఈ సైతాను మొండ ఈ పిల్లకి గాలి ఉంది రానియట్లేదని, సరే నాకు ఎరకలేదు లేపో, అయితే పిల్లల్ని ఎక్కించుకొని పోయా, మళ్ళీ రోడ్డు మీద అంత మళ్ళీ గందరగోళం అయిద్దని తోలిన నేను బస్సు కొత్తలేపా నువ్వు బా అన్న.
ఇంటికి ఎలా ఉంది?
పర్లేదు, మంచిగా ఉంది, హ్యాపీగా.
అమ్మగారు ప్రార్థన చేసిన వెంటనే మంచిగా ఉందా?
అమ్మగారు ప్రార్థన చేయడం వల్ల మంచిగా ఉంది, హ్యాపీగా ఉంది. నా దేవుడికి అన్నీ వెళ్ళిపోయినాయి.
దయ్యాలు గీయాలు అన్నీ వెళ్ళిపోయినాయి.
నా బిడ్డ సంతోషంగా ఉంది, నా బిడ్డ కూడా హ్యాపీగా ఉంది, మంచిగా యాక్టివ్గా ఉంది.
ఇప్పుడు మంచి సంతోషంగా ఉంది, యాక్టివ్గా ఉంది.
నా బిడ్డను చూసిన కానీ నాకు హ్యాపీగా ఉంది. నిన్నటిదాకా నాకు పేరు నీ పేరు డాక్టర్ అని కానీ బయట ఎంతోమంది పేషెంట్కి డీల్ చేయగలుగుతా కానీ నా ఇంట్లో నా సొంత బిడ్డకి, నా కన్న బిడ్డకి డీల్ చేయలేకపోతున్నా. ఏది ఏదైనా కొద్దిగా జే డల్లుగున్నా, జ్వరం అనిపించినా నాకు ఇంకా కాలు చేతులు అనేది ఆడదు.
ఏడ్చా
బయట ఎంతైనా దయచేసి దయచేయగలుగుతా కానీ సొంత కన్న బిడ్డకి ఏదైనా అయితే తట్టుకోలేకపోతున్నా.
తట్టుకోలేకపోయి నీ వైద్యం ఏం పని చేయలే, దేవుడే పని చేశాడు.
నా నా అయితే ఏం పని చేయట్లే, దేవుడే పని చేసిండు.
Praise the lord. మంచి సిరప్లు వేసినావు, మంచి అయినా తక్కువ కాల.
మంచి సిరప్లు వేసాను, తక్కువ కాల. ఫస్ట్ సిరప్స్లో దగ్గర రానిట్లేదు, తాగుతుంటే తాగనిట్లా.
మంచి ఇంజక్షన్ కూడా ఏం పని చేయలే.
ఇంజక్షన్ కూడా ఏం పని చేయాలి, ఇంజక్షన్ కూడా పనిచేసినా మళ్ళీ వస్తూనే ఉంది.
అది అమ్మ ప్రార్థన చేసింది, మంచిగా ఉన్నావు.
అందుకని మంచిగా ఉంది.
ఆమేన్, ఆమేన్. ఒకసారి హల్లెలూయా చెప్పు, ప్రైజ్ లార్డ్ చెప్పు, అర్జున్ హాయ్ చెప్పు, ప్రైజ్ లార్డ్ చెప్పు.
ఆమె.
మంచిగా.